నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీహరి సన్నిధిలో వార్షిక జ్యేష్ఠాభిషేక మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున భూదేవి శ్రీదేవి సమేతుడైన మలయప్ప స్వామివారు సంపంగి ప్రాకారంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక వద్దకు ఊరేగింపుగా చేరుకున్నారు. అనంతరం అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా మహాశాంతి హోమం నిర్వహించారు. ఉభయ దేవేర్ల సమేత మలయప్ప స్వామికి అభిధేయక అభిషేకాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం స్వామివారు వజ్ర కవచం ధరించి తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గట్టిగా
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నిత్య కళ్యాణం పచ్చతోరణం ఏడుకొండలవాడి ఆలయం. ప్రతినిత్యం భక్తజనంతో నిత్యోత్సవాలు జరుపుకునే తిరుమలేశునికి వారోత్సవాలు, మాసోత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇలా ఎన్నో వేడుకలు జరుగుతూ ఉంటాయి. దేనికదే ప్రత్యేకం, అపురూపం. అయితే సాక్షాత్తు మహావిష్ణువే వెంకన్న స్వామిగా కొలువు తీరిన ఆనంద నిలయంలో జ్యేష్ఠాభిషేకం ఘనంగా జరుగుతోంది. అయితే ఈ జ్యేష్ఠాభిషేకం ఎందుకు నిర్వహిస్తారు? మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో ఏ రోజున ఏం చేస్తారు, ఎలా చేస్తారనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద, గోవింద, గోవింద,
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద, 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 గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.
వానర సేవిత గోవింద వారిధి బంధన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పద్మావతి ప్రియ
గోవింద.
తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక తెప్పోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఐదు రోజుల పాటు జరిగే తెప్పోత్సవాల్లో భాగంగా మూడో రోజున శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజస్వామి తెప్పలపై విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. పద్మ సరోవరంలో విద్యుద్దీప కాంతుల నడుమ తెప్పోత్సవం అత్యంత రమణీయంగా సాగింది. అనంతరం స్వామివారు తిరుచ్చిపై తిరుమాడ వీధుల్లో ఊరేగారు.
తిరుపతి సమీపంలోని అప్పలాయగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సింహవాహనంపై కొలువు తీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సీత
గోవిందా
కమల దళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సాలగ్ర
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద.
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవిందా. అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
వానర సేవిత గోవింద.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తూనే ఉన్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోవడంతో ఆలయం వెలుపల కూడా భక్తులు బారులు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటలు, ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది. కానుకల రూపంలో తితిదేకి రికార్డు స్థాయిలో ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల మేర రాబడి వచ్చింది. దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సహస్ర కలశాభిషేక మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. విశ్వక్సేన ఆరాధన, సహస్ర కలశాభిషేక సంకల్పం, రక్షాబంధనం పూజలతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వాస్తుయాగం, యాగ మంటప ద్వారా తోరణ ఆరాధన నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన గ్రామోత్సవం జరగనుంది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు భక్తులకు హంసవాహనంపై దర్శనమిచ్చారు. అనంతరం మేళతాళాల నడుమ బ్రహ్మోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి వార్లతో పాటు ఆంజనేయ స్వామి వారిని వివిధ రకాల విరులతో అలంకరించారు. వేద మంత్రోచ్చారణల నడుమ పూజాదికాలు నిర్వహించారు. స్వామివారిని సూర్యప్రభ వాహనంపై గ్రామవీధుల్లో ఊరేగించారు. తమ తమ లోగిళ్ల ముందు రంగవల్లులతో అలంకరించిన మహిళా భక్తులు స్వామివారికి మంగళహారతులతో స్వాగతం పలికారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రావూరుపేటలో సంతరావూరు శ్రీ కనక నాగవరపమ్మ ముప్పై తొమ్మిదవ సిడిమాను ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు అమ్మవారిని విశేషంగా అలంకరించారు. ప్రత్యేక పూజలు చేసి జోగి వేడుక నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా ఇందిరేశంలోని శ్రీ రాజరాజేశ్వరి శక్తి పంచాయతన ఆలయంలో వివిధ దేవతామూర్తులను శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. తొలుత గణపతి పూజ, పుణ్యావచనం, పంచగమ్య ప్రాసన, దీక్షాధారణ, షోడశ సప్త మాతృకా పూజ, యాగశాల ప్రవేశం చేశారు. అనంతరం యాగ మండప దేవతా సహిత మూలమంత్ర హోమాలు, స్నపనం, పంచామృత పంచగవ్య ఆదివాసాలు, ధాన్య పుష్ప శయ్యాదివాసాలు దేవతామూర్తులకు గావించారు. పరమపూజ్య శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామివారిచే దత్త పాదుకా ప్రతిష్టప వేడుక జరిగింది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.